Hi అండి, welcome to Jhanavi's Kitchen and Vlogs. నేను మీ సులోచనాని. సగ్గుబియ్యం బీట్రూట్ హల్వా చాలా అంటే చాలా బాగుంటుందండి. సగ్గుబియ్యం ఒంటికి చాలా చలవ చేస్తుంది కదా. అలాగే నేను దీంట్లో ఏ ఫుడ్ కలర్ యూజ్ చేయట్లేదు, బీట్రూట్ యూజ్ చేస్తున్నాను మంచి కలర్ కోసము. బీట్రూట్లో కూడా విటమిన్ ఏ, B6 ఉంటాయి కదా అండి, చాలా మంచిది హెల్త్కి కూడా. ఎవరైనా నా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే please like, share and subscribe to my channel. ప్రాసెస్లోకి వెళ్దాము. ఒక గిన్నెలోకి ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకొని ఒక కప్పు సగ్గుబియ్యానికి 2 కప్పులు నీళ్లు పోసుకోవాలండి. పోసుకొని 3 గంటలు నానపెట్టుకోవాలి. సగ్గుబియ్యం ఎంత బాగా నానితే హల్వా అంత బాగా వస్తుందండి. ఇప్పుడు 3 గంటల తర్వాత చూద్దాము. బాగా నానిపోయే సగ్గుబియ్యం ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ సగ్గుబియ్యం వేసుకొని మిక్సీ పట్టుకోవాలి, మెత్తగా పేస్ట్ అయ్యేలాగా. మిక్సీ పట్టుకున్నటువంటి సగ్గుబియ్యం పేస్ట్ని ఒక జల్లెడ గంటి తీసుకొని వడకట్టుకుందాము. ఏమన్నా అక్కడక్కడ సగ్గుబియ్యం ఉంటాయి కదండి, దానికోసము. సో పేస్ట్ మెత్తగా రావాలి. సో ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇంకొక మిక్సీ జార్ తీసుకొని ఒక సగం బీట్రూట్ తీసుకున్నానండి. ఇలా సన్నగా కట్ చేసుకొని మిక్సీకి వేసుకుందాము. కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకుందాము. బీట్రూట్ వేయడం వల్ల మంచి కలర్ వస్తుందండి హల్వాకి. ఇప్పుడు దీన్ని కూడా మనం వడకట్టుకుందాము. ఇప్పుడు గ్యాస్ మీద బాండలు పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని జీడిపప్పులు వేసుకొని ఫ్రై చేసుకుందామండి. జీడిపప్పులు కొంచెం కలర్ చేంజ్ అయితే చాలండి, మరీ ఎర్రగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు గ్యాస్ మీద ఇంకో బాండలు పెట్టుకొని ఒక కప్పు సగ్గుబియ్యానికి 2 కప్పులు బెల్లం వేసుకోవాలండి. మీరు కావాలంటే షుగర్ అన్నా వేసుకోవచ్చు, చక్కెర కూడా వేసుకోవచ్చు. నేను బెల్లం తీసుకుంటున్నాను ఇక్కడ. ఒక కప్పు సగ్గుబియ్యానికి 2 కప్పులు బెల్లం తీసుకోవాలి. ఒక పావు కప్పు నీళ్ళు పోసుకొని ఇట్లా బెల్లం అంతా కరగబెట్టుకోవాలండి. నేను ఇక్కడ వడపోసుకుంటున్నాను, నలకలు ఉంటాయని. బెల్లం కరిగిన తర్వాత, ఒకవేళ నలకలు లేవంటే డైరెక్ట్ వేసుకోవచ్చు. బెల్లం కరిగిన తర్వాత వడకట్టుకొని నేను వేసుకుంటున్నాను. సో ఇప్పుడు ఇది పాకం రావాలండి, బాగా కలుపుతూనే ఉండాలి. ఒక ఉండలాగా మనకు పాకం రావాలి. మరీ ముదురు పాకం ఇరిగిపోయేంత పాకం అవసరం లేదు, జస్ట్ ఉండలాగా వస్తే చాలు పాకము. ఒక ప్లేట్లోకి కొన్ని వాటర్ తీసుకొని ఇలా చెక్ చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్లు. పాకం అయితే వచ్చిందండి ఉండలాగా. ఇప్పుడు ఈ సగ్గుబియ్యం పేస్ట్ని అలాగే బీట్రూట్ రసాన్ని వేసుకొని కలుపుకుందాము. ఈ పేస్ట్ బీట్రూట్ రసము అంతా ఈ పాకంలో కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు 1 స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. హల్వాకి కొంచెం నెయ్యి ఉంటేనే బాగుంటుంది. మొత్తం నాకు 3 స్పూన్లు నెయ్యి పట్టిందండి. సో 3 లేదా 4 స్పూన్లు నెయ్యి పడుతుంది. నెయ్యి వేసుకుంటేనే బాగుంటుంది టేస్ట్ కూడా. సో అలా వేసుకొని అంతా ఒకసారి వేయకుండా మధ్య మధ్యలో వేసుకుంటూ నెయ్యి కలుపుకోవాలి.
ఒక హాఫ్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నాను, యాలకుల పొడి. అలాగే దీంట్లోనే ఫ్రై చేసుకున్నటువంటి జీడిపప్పులు వేసుకున్నాను. నేను జీడిపప్పులు మొత్తం వేయట్లేదండి, కొన్ని వేసాను, కొన్ని లాస్ట్లో వేద్దాము అనేసి. సో ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. మనకి హల్వా ఎలా రావాలంటే బాండల నుంచి సపరేట్ అయ్యేంత వరకు మనం ఉడకబెట్టుకోవాలండి. సపరేట్ అవుతుంది అన్నప్పుడు తీసుకుని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు హల్వా రెడీ అయిందండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ప్లేట్కి నెయ్యి రాసుకొని ఈ మిశ్రమం అంతా ప్లేట్లో వేసుకోవాలి. ఇలా అంతా వేసుకున్న తర్వాత మనం ప్లేట్కి అంతా ఈవెన్గా మనం వేసుకొని హల్వాని ఒకసారి ట్యాప్ చేసుకోవాలండి. ట్యాప్ చేసి ఈ హల్వాని పూర్తిగా చల్లారి పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత ఇంకొక ప్లేట్కి ఇలా బాల్ వేసుకొని ఒక్కసారి ఒక 2-3 టైమ్స్ ట్యాప్ చేస్తే చాలండి, ఈజీగా వచ్చేస్తుంది హల్వా. మనం నెయ్యి రాసాం కాబట్టి ప్లేట్కి. సో చూడండి ఎంత బాగా వచ్చిందో. సో ఇప్పుడు ఒక చాక్ తీసుకొని వీటిని పీసెస్గా కట్ చేసుకుందాం. చాలా బాగుంటుందండి టేస్టు, ట్రై చేయండి. ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారు, పిల్లలైనా పెద్దలైనా ఇలా చేసి పెట్టండి. సో ఇప్పుడు వీటన్నిటిని ఒక ప్లేట్లో తీసుకుందాం. నేను ముందుగా ఫ్రై చేసిన జీడిపప్పుల్ని కొన్ని వేసి కొన్ని ఇప్పుడు వీటి మీద ఒక్కొక్క దాని మీద ఒక్కొక్కటి పెట్టానండి. సో వీటన్నిటిని ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకుందాం. చూడండి చాలా సాఫ్ట్గా వచ్చాయి, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఇదండి ఇవాల్టి వీడియో. నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. Please like, share and subscribe to my channel. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.